విద్యార్థుల చిరునవ్వుల్లోనే అసలైన పండుగ అని అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు బాపట్ల జనసేన నాయకులు విన్నకోట సురేష్ అన్నారు. ఈ రోజు బధిరుల పాఠశాలలో నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు జనసేన నాయకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. పరమ పావనమైన శ్రీరామనవమి పర్వదినాన చిన్నారుల చిరునవ్వుల్లో భాగమై వారితో కలిసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటమైనదని అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు బాపట్ల జనసేన నాయకులు విన్నకోట సురేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి గుంటుపల్లి తులసి కుమారి, కర్లపాలెం మండల అధ్యక్షుడు గోట్టిపాటి శ్రీకృష్ణ, బాపట్ల నియోజకవర్గ జనసైనికులు మరియు జనసేన నాయకులు కారుమూరి అంజనేష్, పసుపులేటి మహేష్, కామిశెట్టి సాయిబాబు, కోకి రాజశేఖర్ రెడ్డి, పడమటి ధర్మారావు, గరిగంటి శ్రీనివాసరావు, మడసాని బాలాజీ, సాయిన రాంబాబు, విష్ణుమలకల చంద్రమోహన్, దాసరి వినోద్, సంగీత ఏసోబు, దండుప్రోలు కిషోర్, బధిరుల పాఠశాల ప్రిన్సిపాల్ రజియా మరియు వారి సిబ్బంది వీరందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
బాపట్లలో ఉన్నటువంటి డఫ్ అండ్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం ఈ సందర్భంగా చేయడం జరుగుతుంది. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహిస్తూ చాలా మంచి రాష్ట్రానికి చాలా మంచి పనులు చేయాలని, ఆయనకి ఉన్నతమైనటువంటి భవిష్యత్తు రావాలని ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామచంద్రుణ్ణి కోరుకుంటూ రామరాజ్య స్థాపనలో ఆయనదే ఆంజనేయ పాత్ర. చాలా మంది జన సైనికులకి ఎంతో మోటివేషన్ ఇస్తూ జనసేన పార్టీకి చాలా మనోధైర్యం ఇస్తూ పార్టీని నిలబెట్టినటువంటి ప్రముఖుల్లో నాదెండ్ల మనోహర్ గారు ఎన్నో సమస్యలను కూడా పరిష్కరించి, మరి రాముడు పవన్ కళ్యాణ్ గారైతే ఆంజనేయ స్వామి పాత్ర వహించి పార్టీని నిలబెట్టినటువంటి ఆయనకి చాలా మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటూ మరి జనసేన పార్టీ జనసేన బాపట్ల నియోజకవర్గం నుండి జన సైనికులు, వీర మహిళలు, నాయకులు అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you one and all. Thank.
మా పాఠశాలకు విచ్చేసిన పెద్దలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర మంత్రివర్యులైన శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు మా సిబ్బంది తరపున, నా తరపున తెలియజేసిస్తున్నాను. మా పిల్లలు శుభాకాంక్షలు తెలియజేయాలి, ఆయనకు తెలియజేయాలని మా మా పాఠశాల తరపున నేను కోరుకుంటున్నాను.
ఆయన ఇంకా మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటూ ఆయనకు ఆరో ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అఖండ ఫౌండేషన్ వాళ్ళు మాకు సుపరిచితము. రెండు మూడు సార్లు మా పాఠశాలకు ఇచ్చేసి మా పాఠశాలకి ఆనందంగా వాళ్ళు ఏ సందర్భం వచ్చినా కూడా పండుగ వాతావరణం నెలకొల్పి వాళ్ళతో పిల్లలతో ఆనందంగా గడుపుతున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా thanks తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ మళ్ళీ తింటారా? మళ్ళీ
రండి రండి వినోద్, మహేష్ రండి.
నారాయణ నారాయణ.
ఈరోజు శ్రీరామనవమి కదా, మామూలుగా అందరూ తింటారు.
ఆ?
వాళ్ళు కొంతమంది తింటలేదు.
మనం మామూలు చేయించాలి.
ఈరోజు సండే కదా అందుకని.
ఉమ్, తిన్నా ఇప్పుడు నువ్వు తింటావు చికెను?
తినంగా ఫెస్టివల్ కదా ఆ, నేను ఇక్కడ మెనూలో ఉందంటున్నారు కదా, ఆ మెనూలో సండే కదా అని పెట్టుకుంటారు అంటున్నారు.
మరి అదట్లా మరి వాళ్ళు అంతే. ఆ, మెను సండే పెట్టాలి, అది గవర్నమెంట్ రూల్.
ఉమ్, ఉమ్, అది ఉంది.
అది పండగ ఇంకోటి అవును. వారంలో రెండు రోజులు చికెను.
ఆ.
బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి మరియు జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా బాపట్లలోని బదిరుల పాఠశాలలో విద్యార్థులకు భోజన సదుపాయం కల్పించడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో తోడుగా ఉంటూ జనసేన పార్టీ చేస్తున్న ప్రతి పోరాటంలోనూ, ప్రతి విజయాల్లోనూ మనోహర్ గారిది కీలక పాత్ర ఉన్నది. అదేవిధంగా రాష్ట్రంలో పీడిఎస్ రైస్ అక్రమాలను అరికట్టి ఆయన ప్ర ప్రజలకి అందవలసిన బియ్యాన్ని సక్రమంగా అందిస్తూ ఉత్తమ మంత్రిగా ఇటీవల కాలంలో అవార్డు తీసుకోవడం జరిగినది. చాలా సంతోషకరమైన విషయం, చాలా గర్వించదగ్గ విషయం ఇది. అలాగే మనోహర్ గారు రాష్ట్రంలో రైతుల సమస్యలను తెలుసుకొని సాధ్యమైనంత వరకు వాళ్ళకి పరిష్కరిస్తూ రాష్ట్రంలో రైతుల్ని ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మనోహర్ గారు ఇదే విధంగా ఆయురారోగ్యాలతో అది ఉన్నతమైన పదవులు చేసుకుంటూ జనసేన పార్టీ నుంచి ఆయన ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, మున్ముందు జనసేన పార్టీ ఇలా ముందుకు తీసుకెళ్ళినందుకు మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నందుకు ఇలాంటి నాయకుడు అడుగుజాడల్లో నడవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకుంటూ బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ.